హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న నా వ్యూవర్స్ అందరు కూడా పేరు పేరున gurupowrnami శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. శ్రీ షిరిడి saibaba ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. అసలు gurupowrnami ఎప్పుడు జరుపుకుంటారు? gurupowrnami ఎప్పుడు వస్తుంది? gurupowrnamiని saibaba మందిరంలో ఎక్కువ మంది చేస్తుంటారు ఎందుకని, దాని గురించి ఒక మంచి వీడియో చేస్తాను. ఈ వీడియోని మీరు చివరిదానికి చూడండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు మన కవి గారు. ఆషాఢ మాస శుద్ధ పాండమి రోజు పౌర్ణమి రోజున మన గురువైనటువంటి వేద మహర్షి లేదా వ్యాసుడుగా లేదా బుద్ధుడుగా అనేక రకమైన పేర్లతో పిలువబడే మన గురువు పుట్టినరోజు కాబట్టి మనం అందరం కూడా gurupowrnami వేడుకల్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు మనకి సాయిబాబాను కూడా సాయి సద్గురుగా గురువుగా భావిస్తాం కాబట్టి ఈరోజు saibaba ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే ఈరోజు మరీ మరీ మంచిది. మనకి విద్య నేర్పిన గురువు పెద్దల ఆశీస్సులు తీసుకోవడం చాలా చాలా మంచిది. సాయిబాబాని సాయి సద్గురుగా పిలుస్తాం కాబట్టి saibaba ఆలయాలన్నీ gurupowrnami రోజున భక్తులతోటి కిటకిటలాడుతూ ఉన్నాయి. సాయిబాబాకి ఇష్టమైన రోజు ఆదివారం కావటం వల్ల gurupowrnami కూడా ఆదివారమే రావటం వల్ల భక్తులంతా తెల్లవారుజాము నుంచే దర్శనం కోసం బారులు తీరారు. ఇది gandhichowkలో ఉన్న శ్రీ షిరిడి saibaba ఆలయం. ఇది ఇక్కడ తెల్లవారు నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకోవడం కోసం బారులు తీరారు. khammam నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వేల సంఖ్యలో హాజరయ్యారు భక్తులు. తెల్లవారుజాము నుంచే ఆలయాలన్నీ సాయిరాం సాయిరాం అని నినాదాలతోటి మారుమోగిపోతూ ఉన్నాయి. దర్శనం కోసం కనీసం 4-5 గంటల సమయం పడుతుందంటే భక్తుల రద్దీ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా చూడండి, ఇది మీ అందరికీ చూపించాను. ప్రతిరోజు saibaba సంకీర్తనాలు మీరు కూడా వినండి.
ఈ నెల 11వ తారీఖు గురువారం నుంచి మాలధారణతోటి మొదలైన gurupowrnami ఉత్సవాలు 21 gurupowrnami రోజు ఆదివారం తోటి ముగుస్తాయి. ఈ 11 రోజులు ఉదయాన్నే పాలాభిషేకంతో మొదలైన ఉత్సవాలు రాత్రిపూట saibaba భజనలతోటి సంకీర్తనతోటి మారుమోగిపోయింది.
గురువాయూపుర శ్రీ హరి కృష్ణ నారాయణ గోపాల. మోహన మురళీధారి శ్రీ హరి నారాయణ గోపాల. గోవర్ధన గిరిధారి మురారి నారాయణ గోపాల.
ఈ 11 రోజులు gurupowrnami ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కార్యక్రమములు శ్రీ లక్ష్మీ గణపతి హోమం, అష్టలక్ష్మి హోమం, సుదర్శన హోమం, కనకాభిషేకం, కళ్యాణ మహోత్సవంతో పాటు శోభాయాత్ర, ఊరేగింపు, విశేష వేషధారణతోటి అంగరంగ వైభవంగా భారీ భక్తుల మధ్య, భారీ జనం మధ్య నిర్వహించారు ఆలయ అధికారులు మరియు కమిటీ మెంబర్లు. ఈరోజు gurupowrnami కావటం వల్ల భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు. ఇంత వర్షం కురుస్తున్న భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యి క్యూలలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు భక్తులు. ఈ రోజు gurupowrnami రోజు కూడా saibaba ఆలయాలన్నీ సాయి కీర్తనలతోటి మంచి మంచి భజనలతోటి భజనలు చేశారు భక్తులు. ఒకసారి మీరు కూడా ఈ భజన కార్యక్రమాన్ని వినండి. మీ అందరు కూడా చూపించే ప్రయత్నం చేశాను.
నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి. దేవాది సాయి దేవా మా కోరినాము సాయి. ఆశీర్వది సాయి మము ఆశీర్వదించవయ్యా. నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి.
వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం కనపడేట్టుగా పెద్ద పెద్ద స్క్రీన్లు, ఎల్ఈడి టీవీలు పెట్టి స్వామివారి దర్శనం అందరు కనపడేట్టుగా ఏర్పాటు చేశారు ఆలయ అధికారులు మరియు కమిటీ మెంబర్లు. వారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు స్వామివారి దర్శనానికి వచ్చిన వేల సంఖ్యలో వచ్చిన భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలతో పాటు ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. వచ్చిన భక్తులంతా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కమిటీ మెంబర్లు కోరటం జరిగింది. ఎంతమంది వచ్చినా అందరికీ చివరి వరకు కూడా అన్నదాన కార్యక్రమం అంతమందికి కూడా నిర్వహించిన ఆలయ అధికారులకి మనం పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంత వర్షంలో కూడా భారీ సంఖ్యలో హాజరైన భక్తులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటున్నారు ఆలయ చైర్మన్ మరియు కమిటీ మెంబర్లు. వచ్చిన భక్తులందరూ కూడా saibaba ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండాలని, saibaba అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంటున్నారు ఆలయ అధికారులు. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.